ఇంకా ఈరోజు శనివారం కదా, ఇంకా వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే ఇష్టము అని చెప్పేసి, ఇష్టము అని వెంకటేశ్వర స్వామి నీకేమన్నా చెప్పినారా అనుకోవద్దండి. నేను చాలా వరకు చూసినాను, ఎక్కువ శనివారం పూట పసుపు కలరు వస్త్రాలు వేసుకొని భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. ప్లస్ అది కాక మాలలు కూడా వేస్తూ ఉంటారు. అందుకని పసుపు కలర్ ఇష్టమేమో అని చెప్పేసి నేను ఎక్కువ పసుపు పూలతోనే పూజ చేస్తూ ఉంటాను. అందుకనేసి ఇంకా ఎట్లా ఇవి ఉన్నాయి కదా ఈ పూలు, ఇవి ఏం పూలు, కట్లీఫ్ కోన్ ఫ్లవర్స్. ముందైతే నాకు తెలియదు వీటి పేరు కూడా సరిగా, ఆ తర్వాత తెలుసుకున్నాను. వీటి ఆకులు కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. నేను ఇంకా ఏమన్నా కస్తూరి చేమంతి పూలేమో అనుకున్నాను, కానీ ఇవి కస్తూరి చేమంతులు అయితే కాదేమో తెలియదు నాకు కూడా సరిగా అంతగా. ఇవి కట్లీఫ్ కోన్ ఫ్లవర్స్ అంటారు వీటిని. చాలా బాగుంటాయి ఇవైతే కన్నా. ఒక ఇది మధ్యలో పుప్పొడి లాగా ఉంది కదా, అది ఎండిపోయింది కూడా మీకు ఒకటి కనపడతాను చూడండి. దాన్ని ఎండబెట్టేసిందను అట్లా వేసినామనుకో అంతే, బాగా స్ప్రెడ్ అయిపోతాయి, ఎక్కడ చూసినా అలుకునేస్తాయి. నేను చెప్తా అంటే సూర్యుడు కూడా నవ్వుకుంటా ఉండాడు నన్ను చూసి. ఇంకా బర్డ్స్ పక్క తిరుగుతూనే ఉన్నాయి అబ్బు నుంచి. ఇవి చాలా సెన్సిటివ్ మొక్కలు. వీటికి మాత్రం ప్రతిరోజు కంపల్సరిగా నీళ్లు పోయాల్సిందే, లేదంటే ఒక్క రోజుకే డ్రై అయిపోయి వాడిపోయినట్లు అయిపోతాయి. ఇంకా వీటికి కూడా కొంచెం ఏదో పాట పెట్టి నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఎక్కువ కలర్ఫుల్గా ఉంటాయి ఇవి. ఎల్లో కలర్ కదా, ఎంత బ్రైట్గా తెలుస్తూ ఉంటాయో. నేను అప్పుడే ఈడ చెప్తా ఉంటే ఒక పక్షి చిన్న స్పారో వచ్చింది. ఇంక నా దగ్గర ఉంది, ఇంక నేను వీడియో తీసేదానికి సాధ్యం కావడం లేదే, సర్లే మళ్ళీ తీస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది కూడా. ఈడ ఆల్రెడీ ఇంక మళ్ళీ 2 బర్డ్స్ వచ్చినాయి. వీర విహారయాత్రలు చేస్తూ ఉండే ఈ బర్డ్స్ అయితే కన్నా. ఇంకా ఉదయం పూట ఇంతే చాలా బాగుంటుంది చూడ్డానికి. నేను మిద్దె పైన కూర్చొని విటమిన్ డి పడుతుంది అని చెప్పి సూర్యరశ్మి రేస్ పడతా ఉంటే కూర్చొని మీకు చెప్తా ఉండాను, పచ్చదనాన్ని ఆహ్లాదిస్తూ ఉండాను. ఇంకా పసుపు కలర్ పూలలో ఎంత శోభానమయంగా ఉందో మీరే చూడండి. దీనికి మంచి పాట ఒకటి పెడతాను, తప్పకుండా చూడండి. అంతే friends, have a nice day.